ఎప్పుడు అపజయాలు ఎదిరించవలెనయ్య, ఓటమిని మరచియు ఓర్పుతోడా, వేయి సార్లు ఓడి వెలిగించే బల్పునే ఎడిసనిచ్చెనయ్య వెలుగు సాయి. మరి ఎప్పుడు కూడా అపజయాలు ఎదురైతే వాటిని ఎదిరిస్తూ ఉండాలి. మరి ఓర్పుతో ఓటమిని మర్చిపోయి మళ్ళీ మనం ఎదిరిస్తూ ఉండాలి, ఓర్పు తెచ్చుకోవాలి. వెయ్యి సార్లు ఓడి మరి చివరకు బల్బును వెలిగించాడు ఎడిసన్, మనకు వెలిగించాడు. కాబట్టి ఒకటి రెండు సార్లు ప్రయత్నించి ఓడిపోయిన ఓడిపోయి మానుకుంటే బల్బు వెలిగించేవాడా? కాదు కదా. కాబట్టి ఎన్నిసార్లు ఓడినా సరే మనం మనం అనుకున్నలక్ష్యాన్ని సాధించాలి. దానికి ఓర్పు కావాలి. అలా సాధించగలవాడే ధీరుడు అని సాయి మాట మనకు తెలియజేస్తుంది.